ఈ రోజు జరిగిన సాటర్డే వీకెండ్ ఎపిసోడ్లో స్టేజ్ పైన నాగ్ సార్ ఏదైతే ఏదైతే కంటెస్టెంట్స్తో చెప్పారో, సో ఎగ్జాక్ట్గా ఆ పాయింట్సే మనం మనం ప్రీవియస్ వీడియోస్లో మనం ఎక్స్ప్లెయిన్ చేసాం అనమాట, అనలైజ్ చేసాము. సో అట్లాగే ఈ ఎపిసోడ్ మొత్తం ఈ బాగా హైలైట్ అయింది శ్రీజ గారి గురించే కొంచెం హైలైట్ అయింది. పాజిటివ్ ఎపిసోడ్ అని చెప్పాలన్నమాట. ఎందుకంటే శ్రీజ గారి పాయింట్లు, శ్రీజ గారి ఆట తీరు, శ్రీజ గారికి జరిగిన అన్యాయం అన్నీ మనం ఎప్పుడైతే మనం ఏదైతే ఎపిసోడ్లో చెప్పామో, రివ్యూలో చెప్పామో, సేమ్ అయ్యే నాగార్జున గారు అక్కడ స్టేజ్ పైన చెప్పారన్నమాట. సో ఈ ఎపిసోడ్ శ్రీజ గారికి పాజిటివ్ ఎపిసోడ్ అనమాట. సో అలాగే తర్వాత ఏం జరిగిందో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో పా లాస్ట్లో పవరాస్త్ర ఒకటి రివీల్ చేశారు. పవరాస్త్ర ఎవరికి వస్తుందంటే అది మన ఇమ్ము గారికి వచ్చింది. సో అది కూడా ఎలా వచ్చింది ఏంటి, ఈ బిగ్ బాస్ ఏమైనా ప్లాన్ చేసి ఇమ్ముకి వెళ్ళాలని చెప్పి అదేమన్నా చేశారని అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో తర్వాత ఏమైందంటే సారు నాగ్ సార్ ఏం చేశారంటే Thanuja గారిని లేపారు. Thanuja గారిని లేపి గోల్డెన్ స్టార్ ఇచ్చారు. ఇచ్చి కన్ఫెషన్ రూమ్ కోసం రమ్మన్నారు. అక్కడ కన్ఫెషన్ రూమ్లో ఏం జరిగిందంటే అక్కడ ఒక వీడియో ప్లే చేశారు. ఆ వీడియో ఏంటంటే ఆ కెప్టెన్సీ టాస్క్ Thanuja కోల్పోయింది అనమాట. ఓడిపోయింది, అది కారణం ఏంటి అన్న దాంట్లో ఒక వీడియో ప్లే చేశారు. మొన్నటిదాకా నన్ను పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ నన్ను కామెంట్లు వేసుకున్నారు బాగా, ఏంటి మా వాడి గురించి తక్కువ చెప్తున్నావు, తప్పు చెప్తున్నావు, శ్రీజ గురించి తప్పు చెప్తున్నావు. సో అక్కడ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను తప్ప నాకేదో వాళ్ళ మీద ఏమి వేరే ఏమి ఉండదు, వేరే గర్జేం ఉండదు. ఆ రోజు ఎపిసోడ్లో ఏం జరిగింది దాని గురించి చెప్తాను. ఇప్పుడు ఇవాళ శ్రీజ గురించి పాజిటివ్ పాజిటివ్ చెప్పాను. మన శ్రీజకి అన్యాయం జరిగింది టాస్క్లో, సో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. అట్లాగే ఏం జరుగుతుందో అదే చెప్తాను తప్ప వాళ్ళ గురించి ఏమి కావాలని చెప్పము. సో ఇవాళ ఎపిసోడ్లో ఏం జరిగిందంటే ఆ Thanuja గారిని కన్ కన్ఫెక్షన్ రూమ్ తీసుకెళ్ళిన తర్వాత కన్ఫెక్షన్ రూమ్లో వీడియో ప్లే చేశారు. డెమాన్ పవన్ కాల్తో సైకిల్ చేయటం ఆ వీడియో చూపించారన్నమాట. భరణి గారే లైట్ ఆపారు నీది అన్నది సైకిల్ చేస్తూ చూపించాడు డెమాన్ పవన్ కాల్తో. అది పవన్ కళ్యాణ్ ఆలోచించి థింక్ చేసి థింక్ చేసి థింక్ చేసి భరణి గారి పేరు చెప్పారన్నమాట. ఇది వీడియోలో మనకి Thanuja గారికి వేసి చూపించారు. సో దీనివల్లే నువ్వు ఓడిపోయావు, పవన్ కళ్యాణ్ ఇక్కడ పవన్ కళ్యాణ్ అక్కడ ఆ రౌండ్లో ఓడిపోయి ఉంటే ఖచ్చితంగా Thanuja మిగిలేది, అందరి సపోర్ట్ Thanuja కి వచ్చేది. సో Thanuja కెప్టెన్సీ అయ్యేది. సో Thanuja కెప్టెన్సీ పోవడానికి కారణం డెమాన్ పవన్. అంటే డెమాన్ పవన్ సైకిల్ చేశాడు, కానీ పవన్ కళ్యాణ్ అది చెప్పాల్సింది, అలా సైకిల్ చేయడం వల్ల గెలిచానని చెప్పి చెప్పకుండా, ఎందుకంటే Thanuja తో క్లోజ్ ఉంటాడు కాబట్టి పవన్ కళ్యాణ్ తెలిసే చేశాడు అని అది క్లియర్గా ఆ వీడియో అక్కడ పోర్ట్రేట్ చేశారన్నమాట. సో Thanuja కి చెప్పారన్నమాట, పవన్ కళ్యాణ్ నెగిటివ్ చేయడానికి Thanuja కి పవన్ కళ్యాణ్కి ర్యాపో కొంచెం దూరం చేయడానికి ఈ వీడియో ప్లే చేశారనిపించింది నాకు. దీనివల్ల ఏమైందంటే తర్వాత ఏం చేస్తే చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో. ఇది చూపించి పవన్ కళ్యాణ్ ఫేర్గా ఆడలేదన్న దాంట్లో చూపించారు వీడియో క్లియర్గా.
మొన్న నేను అది కూడా చెప్పాను. నన్ను అందరూ కామెంట్స్‌లో ఏం చెప్పారు? పవన్ కళ్యాణ్ తక్కువ చేస్తున్నా, పవన్ కళ్యాణ్ మంచి ఆటగాడు, జెన్యూన్ ప్లేయర్ అని సంథింగ్ కామెంట్స్ చేశారు. సో, ఇప్పుడు చెప్పండి మరి, అక్కడ క్లియర్‌గా నాకు సరే వీడియో ప్లే చేశారు కదా! నిజంగా పవన్ కళ్యాణ్ అంత అంత జెంటిల్‌మెన్, జెంటిల్‌మెన్ ఆట అయితే అతను క్లియర్‌గా చెప్పాల్సింది కదా అప్పుడు. సో, అది చెప్పకుండా తనుజకి చెప్పాలి కదా! తర్వాత గెలిచిన తర్వాత చెప్పాలి కదా! అక్కడ క్లియర్‌గా చెప్తారు. Thanuja గెలిచిన తర్వాత కూడా తనుజకి ఏం చెప్పడన్నమాట. సో, ఈ వీడియో ప్లే చేశారు. తర్వాత సుమనన్న సుమనన్న పూల్ వీడియో. ఈ సుమనన్న పూల్ వీడియో క్లియర్‌గా అది మొన్న మ- మన ఎపిసోడ్‌లో ఆల్రెడీ చెప్పుకున్నాం. సుమనన్న క్లియర్‌గా అది అన్‌ఫేర్ డెసిషను. సుమనన్న గారు మామూలుగా అయితే అంత రేజ్ అవ్వరు. ఎందుకంటే సుమనన్న ఎప్పుడు అవుట్ అయితే అవుట్ అని చెప్పి ఒప్పుకొని పక్కెళ్ళిపోతారు జెన్యూన్‌గా. ఆ అవుట్ కాలేదు కాబట్టి అంత సీరియస్ అవ్వము. ఇప్పుడు దాకా ఇన్ని ఎపిసోడ్‌లో మన సుమనన్న ఎప్పుడు అంత సుమన్ శెట్టి గారిని ఎప్పుడు అంత ఫైర్‌గా చూడలా. ఈ టాస్క్‌లో చూసాం. ఎందుకంటే టాస్క్‌లో అన్‌ఫేర్ డెసిషన్ క్లియర్‌గా కనబడుతుంది. రాము రాము రాథోడ్ గారు కొంచెం చెప్పారు. ఫ్లోరా గారు మెయిన్‌గా చెప్పారు. ఫ్లోరా గారు మెయిన్‌గా కన్ఫ్యూజ్ చేశారు. లేదు అవుట్, అవుట్, అవుట్ చెప్పి మీరు ఎలిమినేట్, ఎలిమినేట్ అని చెప్పి చాలా ఫైర్ అయ్యారు. సో, దాని గురించి కూడా నాగార్జున గారు ఎక్స్‌ప్లెయిన్ చేయడం బాగా అనిపించింది. సేమ్ మనం చెప్పిన పాయింట్లే ఇంచుమించుగా చెప్పారు. మనం ఏదైతే అనుకున్నామో సుమన్ గారిది అన్‌ఫేర్ డెసిషన్ అని చెప్పి మనం అనుకున్నాం కాబట్టి సేమ్ అట్లాగే అదే నాగార్జున గారు అక్కడ చెప్పారన్నమాట. తర్వాత శ్రీజ, ఈ ఎపిసోడ్ శ్రీజకి గ్రాఫ్ పెరగడానికి చాలా ఉపయోగపడుతుంది. ఆల్రెడీ శ్రీజ, శ్రీజ గారికి గ్రాఫ్ ఆల్రెడీ కొంచెం ఉంది. కానీ ఈ ఎపిసోడ్ ఫుల్ పాజిటివ్ ఎపిసోడ్. మొన్న లాస్ట్ టైం తన సర్కిల్ టాస్క్, సర్కిల్ కలర్లో ఏంటి బయటికి వెళ్ళే టాస్క్ పవన్ కళ్యాణ్ శ్రీజ ఇద్దరు, శ్రీజ అంతమంది అబ్బాయిలు ఉండగా అంత, అంత స్పీడ్గా కూడా అందులో ఏంటి బయటికి రావడానికి అసలు ఆల్మోస్ట్ ఫస్ట్, ఫస్ట్ తనే చేతులు బయట పెట్టిద్ది. చేతులు బయట పెట్టి ఆ బాడీ తనదే బయటకు వస్తుందన్నమాట. ఈ సంచాలకులు డెసిషన్ వల్ల పాజ్ అని చెప్పడం వల్ల ఓడిపోయింది. కానీ ఆ పాయింట్లు అక్కడ పెట్టలేదని చెప్పి నాగార్జున గారు చెప్పారన్నమాట. పాయింట్లు నేను పెట్టాను సార్, అక్కడ వాళ్ళు నీ లాపు అందరూ నెగిటివ్ అబ్బా. శ్రీజ గారి హౌస్ అందరూ నెగిటివ్గానే ఆలోచిస్తారు. శ్రీజ గారిని ఫస్ట్ అవుట్ చేద్దాం అన్న పాయింట్లోనే ఆలోచిస్తారు. ఎందుకంటే తన స్ట్రాటజీస్ అలా ఉంటాయి, తన గేమ్ ప్లాన్ అలా ఉంటుంది కాబట్టి అందరూ భయపడుతున్నారు. శ్రీజ గారు అంటే ఆల్మోస్ట్ అబ్బాయిలు అందరూ భయపడుతున్నారు. అంటే తను, తన మైండ్ గేము, తను తన స్ట్రాటజీస్ కానీ, తను ఫిజికల్ టాస్క్లు ఆడటం కానీ, తను చూస్తే ఎంత ఉంటుంది, సన్నంగా ఉంటుంది, ఇంతే ఉంటుంది. కానీ టాస్క్లు ఎలా ఆడుతుంది, శివంగి ఒక పుల్లాగా, ఒక ఆడపుల్లాగా, చిరుతపుల్లా ఆడుతుందన్నమాట. ఆ టాస్క్లో తనకు అన్ఫేర్ డెసిషన్ జరిగింది. నా దగ్గర అక్కడ కన్ఫర్మ్ చేశారు. సో దాని తర్వాత ఏం జరిగిందంటే భరణి గారిది బెడ్ టాస్క్ గురించి కూడా మాట్లాడారు. భరణి గారిని లేపి మీకు అది ఫెయిర్గా అనిపించిందా, డిమాండ్ బాగుంది మీది అని చెప్పి ఆ వీడియో ప్లే చేశారు. మనం ఆ వీడియో మన ఆల్రెడీ మనం ఇన్స్టాగ్రామ్లో పెట్టాము, మనం యూట్యూబ్ రివ్యూలో కూడా చెప్పాము. ఆ రోజు క్లియర్గా ఫ్లోరా గారు అన్ఫేర్ డెసిషన్ అది. అప్పుడు భరణి గారు అడిగారు, ఫ్లోర్ నీకు తెలుసు కదా భరణి నువ్వు అవుట్ అయ్యావని చెప్పి, ఫస్ట్ నువ్వే కింద పడ్డావు నీకు తెలుసా? నాకు అప్పుడు అంత క్లియర్గా తెలి తెలియదు సార్, శ్రీజ చెప్పిన తర్వాత వన్ మినిట్ తర్వాత శ్రీజ చెప్పిందంట, భరణి గారు మీరే కింద ఫస్ట్ పడ్డారని చెప్పి. మరి అప్పుడు మీరెందుకు నేను నేను అవుట్ అని మీరు ఎందుకు పక్కకి వెళ్ళిపోవాలి జెన్యున్గా అంటే సంచాలకుల డెసిషన్ ఫైనల్ డెసిషన్ అన్నారు కానీ చెప్పి ఉండిపోయాను సార్ అంటే భరణి గారు ఒప్పేసుకున్నారు, నాది తప్పే సార్, అందులో నాకు డిమాన్ పవన్ కన్నా నీ డిమాన్ పవన్ అవుట్ కాదు, భరణి గారు అవుట్ అని చెప్పి తెలిసినా కూడా భరణి గారు సేఫ్ గేమ్ లాగా ఆడారు. సేఫ్ గేమ్ కాదు, స్వార్థం స్వార్థంగా ఆడారని చెప్పి ఒప్పుకున్నారు. ఎందుకంటే డిమాండ్ Pavan ఉంటే ఖచ్చితంగా రీతుకు సపోర్ట్ చేస్తాడు. తనుజకు ప్రాబ్లం అవుతుంది అది. Thanuja కోసమే అక్కడ అలా ఉండిపోయాను, స్వార్థంగా ఆడానని చెప్పి ఒప్పుకున్నారు. డెమాన్ Pavan ఆ టాస్క్లో కానీ, ఆ టాస్క్లో తనకు అన్ఫేర్ జరిగింది. నిన్న టాస్క్లో ఉన్న వాటర్ పూల్ టాస్క్లో ఎవ్వరు తనకు సపోర్ట్ చేయాల, ఒక్కడే ఒంటరిగా ఆడాడు. సో అది కూడా బాగా అనిపించింది. ఇక్కడ కూడా పాజిటివే కొంచెం డెమాన్ పవన్కి ఇది పాజిటివ్, కానీ నాకైతే ఇక్కడ పెద్ద పాజిటివ్ పాయింట్స్ డెమాన్ పవన్కి ఏం పెట్టలేదు. జస్ట్ భరణి గారిని అడిగారన్నమాట, నీది అది కరెక్ట్ అనిపించిందా, నువ్వేంటంటే ఇంకో పాయింట్ కూడా భరణి గారు రేస్ చేసేయంటే శ్రీజ విషయంలో కూడా అడిగారు నాగార్జున గారు, శ్రీజ విషయంలో నువ్వు అలా తోసేయడం కరెక్టా, మాట్లాడుతూ మాట్లాడుతూ అంటే గేమ్ పరంగా అది అది రైటే కానీ అలా తోయటం కరెక్ట్ కాదు సార్ అని చెప్పి భరణి గారు ఆయన ఒప్పుకున్నారు. ఎందుకంటే అలా తోయటం అంత హార్ష్గా తోయటం అంత అవసరం లేదనిపించింది. ఎందుకంటే వాళ్ళ మైండ్లో ఆల్రెడీ ఉంది శ్రీజ స్ట్రాంగ్ ప్లేయరు, అది తనుజాకి ఎఫెక్ట్ అవుతుందో లేకపోతే వీళ్ళకి ఎఫెక్ట్ అవుతుందో అన్న భయంతోనే శ్రీజాని అవుట్ చేద్దామని చెప్పి శ్రీజాని మాటల్లో పెట్టి మాటల్లో తోసేశారన్నమాట భరణి గారు. సో అది కూడా నాకు తప్పే సార్, నా తప్పే హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పి అన్నారు. ఇప్పుడు బయట జనాలు కూడా ఒకరిని లేపి అడిగారన్నమాట అక్కడ స్టేజ్ దగ్గర నాగార్జున గారు. వాళ్ళు ఏం చెప్పారు, సార్ మీరు భరణి గారు మీరు ఈ రిలేషన్షిప్లో ఉండటం వల్ల గేమ్ అంతా పోతుంది, మీరు మమ్మల్ని మీకు మిమ్మల్ని చూడబుద్ధి కావట్లేదు మాకు, మీరు ఎప్పుడైతే రిలేషన్షిప్లో బయటకు వచ్చి గేమ్ ఆడండి అని చెప్పి అన్నారు. సో బాగా అనిపించింది ఇది కూడా. కానీ భరణి గారు ఎప్పుడైతే రిలేషన్షిప్లో బయటకు వచ్చి ఈ బంధాలు లో తల్లి కూతురు బంధాలు, అక్క చెల్లితో ఈ బంధాలన్నింటిలో బయటకు వస్తే బాగుంటుంది. ఆయన గేమ్ చూడాలనిపిస్తుంది. ఆయన అంత సేఫ్ గేమ్ ఆడుతున్నారు ఇప్పుడు దాకా సేఫ్ గేమే, కానీ ఈ వారంలో ఉన్నంత నెగిటివిటీ ఎపిసోడ్ నెగిటివిటీ వచ్చింది ఆయనకి ఇప్పుడు దాకా రాలా. ఫుల్ నెగిటివిటీ ఈ వారం అంతా ఆయన ఆయన గేమ్ ప్లేనే నెగిటివిటీ అయిపోయింది. తర్వాత తనుజని లేపి తనుజని బెట్టేసుకుని అడిగారు, నువ్వు బెట్టేసుకుని నువ్వు ఎందుకు అంత గేమ్ ఆడలేకపోయారు, మీరు అందరూ కలిసికట్టుగా ఆడొచ్చు కదా. అలాగే సంజనా గారు కూడా లేపి అడిగారు, ఇదే సేమ్ బెట్టాస్లో మీరు అందరూ కలిసికట్టుగా ఆడొచ్చు కదా అంటే సంజనా గారు అన్నారు, నేను బాయ్స్తో అంత కంపెనీ ఇక్కడ అందరూ అందరూ జెంటిల్మెన్సే సార్, కానీ నేను బాయ్స్తో అంతగా అంత కలబడి ఆడలేను, అందులో వాళ్ళు చూస్తే కొంచెం బల్కీగా అట్లా ఉన్నారు, నన్ను ముగ్గురు పట్టుకుని లేపి వెళ్ళిపోయి లేపి తీసుకెళ్ళి బయట పెట్టేశారు, నేను ఏమైతే నేను ఆలోచించుకుని ఏం ఆడదాం అనుకునే లోపే నేను కింద ఉన్నాను సార్, కానీ అంత నేను ఎఫెక్ట్ పెట్టలేకపోయాను అక్కడ అని సంజయ్ గారు ఒప్పుకున్నారు. ఇక Thanuja గారు కూడా సేమ్ క్వశ్చన్ అడిగారు, మీరు ఎందుకు కలిసికట్టుగా ఆడలేకపోయారు, ఆడ మీ అమ్మాయిలందరూ కలిసి కలిసికట్టుగా ఆడాల్సింది కదా అంటే Thanuja ఒక క్లారిటీ ఉంది అక్కడ. నాగార్జున గారు అదే అన్నారు, ఎందుకంటే ఇమ్ము టచ్ చేయడు, బర్నీ టచ్ చేయడు, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ టచ్ చేయరు, ఓన్లీ డిమాన్ పవనే ఉన్నారు టచ్ చేసి, డిమాన్ పవన్ వీళ్ళందరూ టార్గెట్ చేసి అవుట్ చేస్తారు. సో అందుకే Thanuja స్టెప్ తీసుకోవాల్సిన అవసరం లేదు, సేఫ్ గేమ్ ఆడింది. ఎందుకంటే తెలుసు కదా ఆల్రెడీ పవన్ కళ్యాణ్, భరణి గారు, ఇమ్ము వీళ్ళు వీళ్ళెవరు తనుజని టచ్ చేయరు, రీతును టచ్ చేస్తారు, మిగతా వాళ్ళనే టార్గెట్ చేస్తారు. శ్రీజ వెళ్ళిపోయింది, రీతు అలాగే వెళ్ళిపోయింది, డిమాన్ పవన్ అలాగే వెళ్ళిపోయారు కాబట్టి తనుజని టచ్ చేయరన్న క్లారిటీతో Thanuja ఏమి స్టాండ్ తీసుకోలే ఎక్కడ, అమ్మాయిలందరూ కలిసి ఆడదాం మన దాంట్లో. దివ్య గారు ఒకళ్ళే స్టాండ్ తీసుకుంటాం అంటే సింగిల్గా ఆడదాం మన పాయింట్లో ఉన్నారు. కానీ దివ్య గారికి ఎప్పుడైతే సపోర్ట్ ఇచ్చుంటే బాగుండు అనిపించింది ఆ రోజు. సో నాగార్జున గారు కూడా అదే పాయింట్ చెప్పారన్నమాట తనుజకి. ఇక లాస్ట్కి తీసుకొచ్చారబ్బా వీళ్ళందరికీ.
గోల్డ్ స్టార్లు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే గోల్డ్ స్టార్స్ వచ్చాయో వాళ్ళందరికీ పౌరాస్త్ర ఆహ్, అవకాశం ఇచ్చారు. పౌరాస్త్ర నాకెక్కడో ఏమనిపించిందంటే పౌరాస్త్ర కావాలని బిగ్ బాస్ టీము ఇమ్ముకి వెళ్ళాలని ప్లాన్ చేసినట్టే అనిపించింది నాకు. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ ఈ ఇందులో ఏంటి ఎవరి పేరు వస్తుందో వాళ్ళు వెళ్తారని చెప్పి ఒక బౌల్లో పేర్లు పేపర్లో రాసి పెట్టారు. దాంట్లో ఫస్ట్ పేరు Thanuja వచ్చింది. తర్వాత నుండి ఎవరి పేరు తీయలే. Thanuja వెళ్ళి ఏం చేసింది, Thanuja వెళ్ళి రాము రాముకి బ్రేక్ చేసింది. వేరే వాళ్ళు మాట వింటారు, వేరే వాళ్ళ మాట విని డెసిషన్ తీసుకుంటారు, తనకంటే తనకు ఓన్ వాయిస్ లేదని చెప్పింది. అదే భరణి గారిని ప్రతిదీ అడుగుతూ ఉంటాడు కదా, అట్లా ఆ పాయింట్లో చెప్పిందేమో అనిపించింది నాకు. తను బయటకు వచ్చినాక నాగార్జున గారు వేరే వాళ్ళు పంపించండి, వేరే వాళ్ళు పేరు నువ్వే చెప్పు అని చెప్తే తను ఇంకెవరి పేరు చెప్పింది, దివ్య పేరు చెప్పింది. దివ్య పేరు చెప్తే ఏం చెప్పింది అంటే, నిన్న టాస్క్లో నేను నీకు అన్ఫేర్ చేసినట్టు అనిపించింది కాబట్టి ఇప్పుడు నీకు పంపిస్తున్నానని చెప్పి దివ్య పేరు చెప్పింది. ఏంటో తన లాజిక్లు అర్థం కాదు, ద- Thanuja గారి లాజిక్లు. నేను దానికి దీనికి సంబంధం ఏంటో అర్థం కాదా. సరే దివ్య గారు లోపలికి వెళ్ళారు. దివ్య గారు లోపలికి వెళ్ళి పవన్ కళ్యాణ్ది బ్రేక్ చేశారన్నమాట. మైండ్ అంత బాగా పెట్టలేడు, టాస్కుల్లో ఫిజికల్గా స్ట్రాంగే కానీ మెంటల్ టాస్క్స్ లేకపోతే ఇట్లా తెలివితేటలకి అంతగా ఆడలేడు, అందుకే అది కరెక్ట్గా యూజ్ చేయలేడేమో, అది ఆ పౌరాస్త్రం వచ్చినా సరే, అందుకే తనకి తను ఎలిజిబుల్ కాదని చెప్పి తను తనది బ్రేక్ చేసింది. దివ్య గారు బయటకు వచ్చి భరణి గారి పేరు చెప్తుంది. భరణి గారు లోపలికి వెళ్ళి క్లియర్గా ఇక్కడ అర్థమైపోద్ది అనమాట. బాండింగ్ బ్రేక్ చేయాలి ఇందాక చెప్పారు కదా నాగార్జున గారు, అక్కడ అది వెంటనే అప్లై చేస్తారు. భరణి గారు లోపలికి వెళ్ళి ఏం చేశారంటే తనుజాది బ్రేక్ చేశారు. ఎందుకంటే Thanuja ఎమోషనల్ ఎక్కువ అవుతుంది, అది కరెక్ట్గా యూజ్ చేయాల్సింది యూజ్ చేయదు, బాండింగ్స్లో ఉండి ఆ ఎమోషన్లో ఉండి వాళ్ళకి యూజ్ చేస్తుందేమో అన్న దాంట్లో తను కరెక్ట్గా యూజ్ చేయదేమో అని చెప్పి Thanuja బ్రేక్ చేశారని చెప్పారు. తర్వాత భరణి గారు బయటకు వచ్చి ఇమాన్యుల్ లోపలికి వెళ్ళినాక ఇమాన్యుల్ వెళ్ళినప్పటికీ అప్పుడు లోపలికి మూడు ఫోటోలు ఉన్నాయి. ఇమాన్యుల్ ఫోటో, భరణి గారి ఫోటో, దివ్య గారి ఫోటో. ఇమాన్యుల్ లోపలికి వెళ్ళి ఏం చేశారు, దివ్య గారి ఫోటో అదే దివ్య గారికి బ్రేక్ చేశారు. బ్రేక్ చేసి ఏం చెప్పారంటే దానికి ఆల్రెడీ బయట గేమ్ అంతా చూసి వచ్చింది, తనకి క్లారిటీ ఉంది ఎవరేంటా అన్నది, సో తను తనకి అంత ఎలిజిబిలిటీ కాదు అని చెప్పి అది వెళ్ళిపోయాడు అనమాట. అది బ్రేక్ చేసి ఇప్పుడు భరణి ఇప్పుడు ఇక్కడ ఇమాన్యుల్కి ఇక్కడ పాజిటివ్ ఎట్లా అంటే బయట ఉన్నది ఎవరు ఇద్దరు మిగిలిపోయింది, పవన్ కళ్యాణ్, రాము రాథోడ్, వీళ్ళిద్దరే ఉన్నారు లోపలికి వెళ్ళాల్సిన వాళ్ళు. వీళ్ళిద్దరు ఒకరు పంపించమన్నారు. రాము రాథోడ్ గారిని పంపిస్తే క్లియర్గా భరణి గారిదే ఉంచుతాడు, ఇమాన్యుల్ది ఇరకొట్టేస్తాడు. ఎందుకంటే ఫస్ట్ నుండి భరణి గారితోనే పాజిటివ్, భరణి గారితోనే ఎక్కువ రాము రాథోడ్ ఉంటున్నాడు కాబట్టి ఇమాన్యుల్కి ఇక్కడ ఛాన్స్ దొరికింది. ఎట్లా అంటే పవన్ కళ్యాణ్ పంపిస్తే ఖచ్చితంగా భరణి గారిని అంతగా చేయడు, ఖచ్చితంగా భరణి గారిది ఇరక్కొట్టేస్తాడు, ఇమ్ముదే ఉంచుతాడు అన్న క్లారిటీ ఇమ్ముకు ఉంది కాబట్టి రాము రాథోడ్ అయితే క్లియర్గా మన భరణి గారికి సపోర్ట్ చేస్తారన్న దాంట్లో పవన్ కళ్యాణ్ని పంపించాడు ఇమ్ము. పవన్ కళ్యాణ్ వెళ్ళి భరణి గారిది, ఎందుకంటే భరణి గారు సేఫ్ గేమ్ ఆడుతున్నాడు అనిపిస్తుంది. నాకు అది ప్రతి దాంట్లో ఆయన పెద్దరికంలాగా సేఫ్ గేమ్ ఆడుతున్నారు. అది నాకు నచ్చలేదు. దీన్ని ఇస్తే కూడా దీన్ని కరెక్ట్‌గా యూజ్ చేసుకోలేరేమో అని చెప్పి బ్రేక్ చేశారన్నమాట. సో ఇమ్ముకి పవర్ అస్త్రం వచ్చింది. ఇది దీన్ని ఎలా యూజ్ చేస్తారు ఏంటి అనేది రేపు సండే ఎపిసోడ్లో చెప్తానన్నారు. ఈ ఎపిసోడ్కి ఇంతే. శ్రీజాకి ఫుల్ పాజిటివ్ ఎపిసోడ్ అబ్బా ఇది. ఎందుకంటే శ్రీజాకి రెండు అక్కడ టాస్క్లో అన్ఫేర్ చేసిన జరిగింది. అలాగే బన్నీగా తోసేయడంలోనే అది అన్ఫేరే జరిగింది అక్కడ కూడా. అలా తోయటం కరెక్ట్ కాదనిపించింది. సో ఇవన్నీ పాజిటివ్ ఎపిసోడ్స్ శ్రీజ గారికి. ఈ ఎపిసోడ్కి ఇంతే. Love you all.